Hello guys, good morning. వీడేంటి వైసీపీ జెండాలతో వచ్చాడు అనుకుంటున్నారా? మ్యాటర్ పార్టీల గురించి కాదు, మెడికల్ కాలేజ్ గురించి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, యాక్చువల్లీ నేను రెగ్యులర్గా ఈ దారిలో తిరుగుతూ ఉంటా. ఆదోని టు ఎమ్మిగనూరు వెళ్ళే దారిలో ఏదైతే మన జగన్ అన్న ప్రపోజ్ చేసిన మెడికల్ కాలేజ్ మీరు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్స్ అన్నీ లాస్ట్ నైన్ మంత్స్ అంటే జస్ట్ నైన్ మంత్స్లో కంటి కన్స్ట్రక్ట్ చేసినవి ఇవన్నీ. అర్థమవుతుందా? అప్పుడు లాస్ట్ నైన్ మంత్స్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ అన్ని బ్లాక్స్ కంప్లీట్ చేశారు. మీరు ఇక్కడ చూస్తున్నవన్నీ మ్యాక్సిమం వర్క్ అయిపోయింది. కానీ దీన్ని కూటమి ప్రభుత్వము వాళ్ళు అధికారంలోకి రాగానే ఒక జీవో రిలీజ్ చేశారు. అందులో వెంటనే కన్స్ట్రక్షన్ ఆపేయాలి, ఆదోనితో పాటు ఇంకా వేరే ప్రాంతాల్లో కడుతున్న మెడికల్ కాలేజ్లో వెంటనే కన్స్ట్రక్షన్ ఆపేయాలి అనేసి. ఇప్పుడేమో వాటిని ప్రైవేటైజేషన్ చేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పగించాలి అనేసి ఆలోచిస్తున్నారు. బట్ జస్ట్ నైన్ మంత్స్లో ఇవన్నీ కన్స్ట్రక్ట్ చేసింది. అక్కడున్న వర్కర్స్ కూడా ఇదే మాట చెప్తున్నారు, నైన్ మంత్స్లో కట్టాము ఇదంతా అన్నట్టు. మరి ఆల్మోస్ట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి కూడా దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. జూన్ టు జూన్ చూసుకున్న వన్ ఇయర్, ఇక్కడ ఒక త్రీ మంత్స్ అంటే almost one and half year complete చేసి ఉండొచ్చు కదా, ఎందుకు చేయలేదు? వచ్చి రాగానే జీవో రిలీజ్ చేయడం ఎందుకు, కన్స్ట్రక్షన్ ఆపేయండి అనేసి. ఆల్మోస్ట్ అన్ని బ్లాకులు కంప్లీట్ అయినాయండి ఇక్కడ. ఇది నేను పార్టీల పరంగా మాట్లాడతలేను, యాజ్ ఏ ఆదోని సిటిజన్గా. అంటే ఆదోనిలో మెడికల్ కాలేజ్ ఉంటే చుట్టుపక్కల కొన్ని పదుల గ్రామాలకు ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పటికీ కొన్ని విలేజెస్లో మాకు బేసిక్ నీడ్స్ లేవు. మా ఊర్లో ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంది. ఆదో ఏదైనా పెద్దగా ఏదైనా పెద్ద రోగం వస్తే మేము ఆదోనికి రావాలి, మెడికల్ అంటే వేరే హాస్పిటల్స్లో చూపించుకోవాలి, ప్రైవేట్ హాస్పిటల్స్లో. మీకు తెలిసిందే ప్రైవేట్ హాస్పిటల్స్లో బిల్లులు ఎట్లుంటాయనేసి, పేదవాళ్ళు అవి అఫోర్డ్ చేయలేరు. ఇక్కడ మెడికల్ కాలేజ్ వస్తే మెడికల్ కాలేజ్తో పాటు ఒక హాస్పిటల్ వస్తుంది. సో అంతో ఇంతో మేలు జరుగుతుంది. దగ్గరలో ఉన్న పిల్లలు భవిష్యత్తులో డాక్టర్లు అవుతారు. మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి వాళ్ళు వాళ్ళ సహాయం ఎంతైనా చేస్తారు కొద్దిగా. అంటే మెడికల్ ఫీల్డ్లో చిన్న చిన్నగా ఏదైనా వాళ్ళు క్లినిక్స్ ఓపెన్ చేసేసి లేకపోతే ఇలాంటివి ఏదన్నా మంచి పనులు చేస్తారు, ఒక మాకు ఒక మంచి జరుగుతుందనే ఆశతో మేము దాని మీద ఆశ పెట్టుకున్నాం మెడికల్ కాలేజ్ మీద.
అలాంటిది మెడికల్ కాలేజీ ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఆపేసి almost one and half year అవుతుంది. అండ్ ఇప్పుడేమో ప్రైవేటైజేషన్ చేస్తా అంటున్నారు. కొంతమంది మొన్న వెళ్ళేసి అసలు జగన్ అన్న ఏం కట్టలేదు ఇక్కడ, అసలు కన్స్ట్రక్షనే జరగలేదు అన్నట్టు ఏదో ఒక బ్లాక్ అప్పుడే బేస్మెంట్ వర్క్ అయి ఉంటుంది కదా, ఆ బ్లాక్ మీద నిలబడి కొంతమంది ఫోటోలు వీడియోలు తీసేసి ఏం జరగలేదు ఇక్కడ ఆదోనిలో అన్నట్టు చూపించారు. ఫ్యాక్ట్స్ ఏంటంటే సరే మీరు చూపించాలనుకున్న వాళ్ళు అన్నీ చూపించాలి, ఎంతవరకు కంప్లీట్ అయింది, ఎంత పర్సెంటేజ్ ఆఫ్ వర్క్ కంప్లీట్ అయింది అనేసి. అంతేగాని ఒకరిని బ్యాడ్ చేయడానికి ఇప్పుడు సరే ఈరోజు ఐదు ఐదేళ్ళు మీరున్నారు, నెక్స్ట్ ఐదేళ్ళు ఇంకొకరు వస్తారు, ఇంకో ఐదేళ్ళకి ఇంకొకరు వస్తారు. కానీ ఇది పార్టీలకు అతీతంగా ప్రజలకు మేలు కొరికే విషయం ఇది. మీరు మీ రాజకీయాలు మీరు చేసుకోండి కానీ అది ఫైన్, బట్ ఇట్లాంటి విషయాలు అందరూ కలిసి రావాలి. యాక్చువల్గా కలిసి రావాలి ఇన్ the sense అందరూ వచ్చేసి ముందుకు వచ్చి గట్టిగా పోరాడాలి. నేను బీజేపీ వాడిని నేను రాకూడదు, నేను వైసీపీ వాడిని నేను రాకూడదు, నేను టీడీపీ వాడిని రాకూడదు, జేఎస్పీ వాడిని రాకూడదు అని కాదు. ఇది మనందరికీ మేలు జరిగే విషయం. రావాలి, ప్రశ్నించాలి యాక్చువల్లీ, ఎందుకు కన్స్ట్రక్షన్ ఆపిరు, ఏం చేస్తుర్రు మీరు అనేసి, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు అనేసి, పైసలు లేవా ఏంటి సంబంధం అంటే కొన్ని లక్షల కోట్లు పెట్టి క్యాపిటల్ కడతా అంటున్నారు, మరి మెడికల్ కాలేజ్ ఎందుకు అడ్డం వస్తుందో నాకు అర్థం కాలేదు. నేనేం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతా మాట్లాడతలేను ఇక్కడ. ఒక యాజ్ ఎ సిటిజన్గా జస్ట్ ఒక చిన్న క్వశ్చన్ అడుగుతున్నా లాజికల్గా. ఒక పదహైదు కాలేజీలు మనకు అప్రూవ్ అయినాయి, ఆ పదహైదు కాలేజీలు మనం ఎందుకు కన్స్ట్రక్ట్ చేసుకోలేకపోతున్నాం అంటే మాకు బేసిక్ థింగ్స్ కూడా మాకు వద్దా? ఆదోని ప్రజలు నోచుకోరు అభివృద్ధికి? అంటే చిన్న చిన్న రోగాలు వస్తే మేము ఏ కర్నూలుకో లేకపోతే హైదరాబాద్కో ఎక్కడైనా వెళ్ళి చూపించుకోవాలనా అడుగుతున్నాను నేను. ఈరోజు వీళ్ళు వైసీపీ వాళ్ళు చేస్తున్నారు, ఎందుకు వాళ్ళ మీద నింద మోపినారు కాబట్టి వాళ్ళు వచ్చి ఈరోజు చూపిస్తున్నారు, లేదు మీరు చెప్పింది తప్పు, ఇంత డెవలప్మెంట్ జరిగింది, ఇంత కట్టాము అనేసి. బట్ ఒకవేళ జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, కొన్ని ఒకవేళ ఈ కన్స్ట్రక్షన్ జరిగి కాలేజీలు ఓపెన్ అయితే కొన్ని వందల మందికి స్టూడెంట్లకి మెడికల్ సీట్స్ వస్తాయి, భవిష్యత్తులో వాళ్ళు డాక్టర్లు అవుతారు, ఎంతోమందికి సొసైటీలో హెల్ప్ చేస్తారు. అవన్నీ వదిలేసి జస్ట్ రాజకీయ లబ్ధి కోసం ఇలాంటి పనులు చేయొద్దండి దయచేసి. నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, ఎందుకంటే ఇది రాజకీయం చేయాల్సిన విషయం కాదు. ప్రజల అంటే పిల్లల చదువుకు సంబంధించిన విషయాలు రాజకీయాల్లోకి లాక్కూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇది పరిస్థితి. అన్ని బ్లాక్లు అక్కడ నైన్ మంత్స్లో ఆల్మోస్ట్ ఆల్ అంతా వర్క్ చేశారు వాళ్ళు. మ్యాక్సిమం కూటమి ప్రభుత్వం కూడా వచ్చిన వెంటనే అట్లే పండు పనులు కంటిన్యూ చేసి ఉంటే ఇంకా అద్భుతంగా ఉండేది. నేను చెప్తున్నాను ఈరోజు అందరూ సహకరించండి దయచేసి. చూస్తున్నారు కదా, అంటే ఏదో ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిలాగా ఆలోచించొద్దండి. రేపు మీ కొడుకో కూతురో డాక్టర్ అయినప్పుడు అక్కడ చదివి బయటకు వచ్చినప్పుడు దాని వాల్యూ మీకు తెలుస్తుంది.
ఎందుకు ఇంతలా మాట్లాడుతున్నారు అనేసి. ఇప్పుడు మేము అందరూ డాక్టర్ కాలేరండి, అందరికి డాక్టర్లు సీట్ రా సీట్ రాదు ఎంబీబీఎస్లో. కష్టపడిన వాళ్ళకి వస్తుంది ఎంబీబీఎస్లో. నీట్ యూజీ రాసుకుంటారు, నీట్ పీజీ రాస్తారు, దానికి ఒక వేరే ప్రాసెస్ ఉంది. అట్లీస్ట్ మనకి ఇక్కడ చెప్పుకోవడానికి ఒక కాలేజ్ ఉంది అనేసి ఒక గుర్తు కూడా చరిపేస్తా నేను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా అంటే దాని అర్థం ఏంటో నాకైతే అర్థం కాలే. నేను చాలాసార్లు దీని గురించి మాట్లాడదాం అనుకున్నాను. ఇంతకుముందు కూడా నా ఎక్స్ అకౌంట్ నుంచి, అంటే జీవో రిలీజ్ అయిన వెంటనే లాస్ట్ ఇయర్ జీవో కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసినప్పుడే నేను వెంటనే చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేసి అడిగాను అప్పుడే, ఏంటి సార్ సడన్గా మీరు ఆపేస్తున్నారు, ఎందుకు ఆపేస్తున్నారు, ఇది నిజమేనా అనేసి. అంటే జీవో వచ్చింది అని చూసి చదవంగానే మేబీ అది ఫేక్ అయ్యుండొచ్చేమో అనే ఉద్దేశంతో వాళ్ళని ట్యాగ్ చేసి అడిగాను నేను. రెస్పాన్స్ రాలేదు. అది పరిస్థితి. దయచేసి ఇలాంటి విషయాలు మాత్రం నెగ్లెక్ట్ చేయదండి. ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఎందుకంటే ఇది మన భవిష్యత్తుకి సంబంధించిన విషయాలు, మన ప్రజల కోసం మన ప్రజలకి సంబంధించిన విషయం ఇది. చూస్తున్నారు కదా మీరు ఈ వీడియోలో చూస్తున్న బ్లాగ్స్ కంటిన్యూ చేసింటే ఈ పాటికి అయిపోయేది. అర్థమవుతుందా? నైన్ మంత్స్లో జరిగిందండి ఇదంతా కన్స్ట్రక్షను. ఇవన్నీ బ్లాక్స్, అకాడమిక్ బ్లాకు, పక్కన ఎమర్జెన్సీ బ్లాక్, ఇవన్నీ కొన్ని ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. నేను ఒప్పుకుంటాను అది కూడా. ఎవరికి ఇక్కడ ఇదేం భయపడి ఏం చెప్తలేను నేను, ఓకేనా? ఉన్న వాస్తవాలు గమనించండి, దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. అందరినీ అందరూ ఏకమై రండి, ఆధునిక మెడికల్ కాలేజ్ సాధించుకోండి, వచ్చింది కంప్లీట్ చేయించండి. అంతేగాని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి, ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఏమవుతుంది, డబ్బున్న వాళ్ళ పిల్లలు మళ్ళీ డాక్టర్లు అవుతారు, ఇంక అదే ప్రాసెస్ జరుగుతుంది. ఇలాంటి చోట కనీసం పేద విద్యార్థులకి మేలు కలిగే విషయాల్లో దయచేసి అందరూ చొరవ తీసుకుని మీ వంతు ప్రయత్నం మీరు చేయండి, ఖచ్చితంగా వస్తుంది. చూస్తున్నారు కదా, కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇవన్నీ సడన్గా ఆపేసా ఆపేయమన్నారు, ఆపేశారు. ఇంకా మొత్తానికి ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోయింది. ఇది సిచ్యువేషన్ మన ఆదోని మెడికల్ కాలేజ్ది. వాస్తవాలు మీ ముందుకు. ఎవరైనా వాస్తవాలు మీకు తెలియదు, మీరు తప్పుగా చెప్తున్నారు అనేసి డౌట్ ఉంటే దగ్గరికి వెళ్ళేసి చూసుకోండి అన్న. ఒకసారి రోడ్డు మీదే ఉంటుంది, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆదోని టు ఎమ్మిగనూరు రూట్లో మీరు వెళ్తుంటే మీకు ఈ కన్స్ట్రక్షన్ జరిగే సైట్ మీకు కనిపిస్తుంది. దయచేసి చూసి అందరూ ఇదైతే ఒకసారి గమనించండి. అంటే మన నీడ్ ఏముందో కూడా అది కూడా ఆలోచించండి కొద్దిగా. దీనివల్ల ప్రయోజనాలు ఏంటి, ఇది కంప్లీట్ అయితే, ఇది గవర్నమెంట్ ఆధీనంలో ఉంటే ఎంత మేలు కలుగుతుంది అనే ఒక చిన్న థాట్ కూడా మీ మైండ్లోకి కొద్దిగా పోనిచ్చి ఆలోచించండి. చూస్తున్నారు కదా, అది ఎమ్మిగనూరు వెళ్ళే రూట్, అది ఆదోని టు ఎమ్మిగనూరు రూటు. ఇంత మంచి ప్లేస్లో, ఇంత స్థలంలో అద్భుతంగా స్టార్ట్ చేశారు కట్టించడం. సడన్గా ఆపేస్తే బాధేస్తుంది ఎవరికైనా.
దయచేసి గైస్, దయచేసి దయచేసి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఇలాంటి విషయాలు అందరూ కలిసి వచ్చి పోరాడండి. ఆల్రెడీ మన ఆదోని అట్టడుగు భాగంలో ఉంది అభివృద్ధిలో.
కంప్లీట్ అయిపోయినాయి.
కనీసం ఇట్లాంటి బేసిక్ నీడ్స్ అయినా మనకు వస్తాయి. దేని దేనికోసమో పోరాడతారు కదా, మావాడు గొప్ప, మీ వాడు గొప్ప, మా హీరో గొప్ప అనేసి. ఇట్లాంటి విషయాలు కూడా పోరాడండి, తప్పులేదు.
దాదాపు ఎయిటీ పర్సెంట్ అయిపోయింది అక్కడ.
నలుగురికి మంచి జరుగుతుంది ఇలాంటి విషయాల్లో మీరు ముందుకు వస్తే, ఓకేనా?
ఇక్కడ
అది గాయ్స్, ఇంతకుమించి నేను ఏదైతే చెప్పదలుచుకోలేదు. బట్ మీకు నేను చెప్పాలనుకున్న విషయం అయితే మీ వరకు చేరింది అని అనుకుంటున్నా. ఎస్పెషల్లీ మన ఆదోని మండల వాస్తవ్యులకి అందరికీ, మన ఎమ్మెల్యే గారికి అందరు కూడా. మన ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడుతున్నారు, నేను లేదనట్లేదు, అసెంబ్లీలో మాట్లాడుతున్నారు ప్రతి విషయం మీద. బట్ అన్ని విషయాలు మాట్లాడితే సరిపోవు, కొన్ని పోరాడి తెచ్చుకోవాల్సి వస్తుంది. పోరాడి తెచ్చుకునే విషయాల్లో ఇదొక విషయం.
ఇప్పుడు బ్లాక్ పైన ఉన్నాం మనం.
ఎందుకంటే శాంక్షన్ అయిన దాన్ని మనం మధ్యలో వదిలేసి ప్రైవేటైజేషన్ ఒప్పుకుంటామంటే అది చాలా అంటే బాధాకరమైన విషయం. డబ్బులు లేక చేస్తున్నారా, ఎందుకు చేస్తున్నారా అనేది సెకండరీ థింగ్. నువ్వు సగం కట్టేసి అంతా తర్వాత వేరే వాడికి ఇస్తానంటే ఎట్లుంటుందండి, బాధేదా? ఇది పరిస్థితి. నాకైతే నిజంగా బాధేస్తుంది. సో మీరు కూడా ఒకవేళ మీకు ఎవరినైనా అడిగే అవకాశం వస్తే, అధికారులని కానీ రాజకీయ పరంగా కానీ ఎవరైనా అడగాలి అనిపిస్తే మాత్రం కనిపించినప్పుడు ఖచ్చితంగా అడగండి.
ఇది తీసుకుంటూ పోయేకి
జరిగే పనులు జరుగుతుంటాయి, నేను లేదు అనను. బట్ అడిగే హక్కు కూడా మనకు ఉంది.
ఒకళ్ళ
As a voter, as a citizen మనకు హక్కు ఉంది. సో అడగడంలో తప్పు లేదు. అందరూ అడగండి, కనిపించిన ప్రతిసారి అడగండి, మళ్ళీ మళ్ళీ అడగండి, అది కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అడగండి, ఓకేనా?
ఫౌండేషన్ కాదు, పైన థర్డ్ ఫ్లోర్ పైన.
ఇది ఈ రోజుతో ఒక్కరోజు ఏదో వచ్చేసి అందరు వచ్చి ఇట్లా కలిసి మేము వాస్తవాలు చూపించినాము, ఈడవరకు కట్టినాము అనేసి కాదు. ఇక్కడ వరకు కాదు, ఇది ఇది కంప్లీట్ అవ్వాలి, వర్క్ కంప్లీట్ అవ్వాలి. అలా పోరాడండి. అందరికి నేను ఒకటే చెప్తున్నా, దయచేసి అధికారులను అడగండి, ఎమ్మెల్యేలను అడగండి, కలెక్టర్కి కూడా వినతి పత్రం రాయండి, ఏదో ఒకటి చేయండి. అట్లీస్ట్ మీ వంతు సహాయం చేయండి ఏదో ఒకటి, ఓకేనా? చూసినారు కదా ఎంత అద్భుతంగా ఉండేది ఈ లొకేషన్లో. మనకు మంచిగా ఒక మెడికల్ కాలేజ్, దానికి అనుసంధానంగా ఒక హాస్పిటల్ ఉంటే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి, ఆదోని ప్రజలకు ఎంత ఉపయోగంగా ఉంటుంది. మనకి ఇప్పుడు కర్నూలులో ఒకటే ఉందండి medical college, Kurnool medical college ఉంది. మా ఊరు నుంచి, ఆదోని నుంచి కర్నూలు మెడికల్ హాస్పిటల్ కానీ ఇది కానీ దాదాపు వంద నూట ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి మేము మా ఊరు నుంచి కర్నూలుకి చూపించుకోవడానికి. ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్లో మనకు రెఫర్ చేస్తే అక్కడికి వెళ్తే గిన వన్ ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళాలి.
మరి వన్ ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళేలోపు ఏదైనా సీరియస్ ఇష్యూస్ ఉంటే ఎట్లండి? జనాలు చచ్చిపోతారు కదా. అద్భుతమైన అవకాశం ఆదోని ప్రజలకి ఇది, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి. మళ్ళీ మళ్ళీ ఆలోచించండి గైస్, దయచేసి ఈ అవకాశాన్ని వదులుకోవద్దండి. పోరాడండి, పోరాడి తెచ్చుకోండి, కంప్లీట్ చేయండి వర్క్. ఓకేనా? Thank you so much guys for your patience.